81 లక్షల మంది లబ్ధిదారులు దీపం-2 పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకున్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అనకాపల్లి మండలం పిసినికాడ గ్రామంలో దీపం-2 పథకం లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఆయన పంపిణీ చేశారు. స్వయంగా మహిళల ఇంటికెళ్లి వివరాలు అడిగి తెలుసుకున్నారు. టీ తాగి మహిళలతో కాసేపు ముచ్చటించారు.
81 లక్షల కనెక్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ బుకింగ్స్ చేసుకున్నాయి. ఇది చాలా పారదర్శకంగా, చాలా సింపుల్గా చేస్తున్నాం. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మీరు 1967కి ఫోన్ చేస్తే తప్పకుండా అధికారులు స్పందిస్తారు. జిల్లా స్థాయిలో కూడా జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు. ఏ పథకంలో కూడా ఈ స్థాయిలో లబ్ధిదారులు లేరు. 1,50,00,000 మంది లబ్ధిదారుల్ని మేము ఏదో విధంగా ప్రభుత్వం నుంచి కష్టపడి నిధులు తీసుకొచ్చి ఒక అద్భుతమైన కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అండగా నిలబడదాం మన మహిళలకి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు మెరుగయ్యే విధంగా కట్టెపోయిలు మానేసి గ్యాస్ ద్వారా మనం అందిద్దాం అనే ప్రయత్నాన్ని మీరందరూ కూడా గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.